Morning everyone. ఈ మధ్య అంతా వర్షాలు కదా! ఇప్పుడు మన బాల్కనీలో మొక్కలు చూపిస్తాను చూడండి. ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయో. ఇది గ్రేప్ క్రీపర్ అండి. చూసారా ఎలా అవ్విందో? చక్కగా వస్తుంది కదా! ఓకే. మందారాలు ఇది వైట్ అండ్ పింక్ షేడ్‌లో వచ్చేటువంటి మందారాలు ఇవి. అన్నీ గుత్తులు గుత్తులుగా మొగ్గలు వచ్చేసినాయి మనకి. చాలా మంచిగా వచ్చినాయి మొగ్గలు అన్నీ. అన్నీ ఎక్కువ వచ్చినాయి మొగ్గలన్నీ. చూసారా? పుదీనా, మనీ ప్లాంట్ బాగున్నాయా మొక్కలు? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసారా ఎంత బాగుందో? చూడటానికి ఎంత అందంగా ఉందో కదా! చూసారా శంఖం పూలు ఎలా విచ్చుకున్నాయో? బాగుంది కదా! మొక్కలు ఉంటే ఆ యొక్క ఆనందమే వేరు కదా! ఇదిగోనండి, ఇవి మా బాల్కనీలో మొక్కలు. ఓకేనా? బాగున్నాయా? చక్కగా అందంగా ఉన్నాయి కదా! హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్ అన్నీ. ఓకే. మీకు వీడియో నచ్చి నచ్చినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. Okay, bye, see you again.